నమస్తే అండి. కుంభరాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4వ పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. ఈ నెల మీకు మంచి అనుకూలమైన సమయం. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. మీకు కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు కొన్ని ఇబ్బందుల నుండి బయటపడే సమయమనే చెప్పవచ్చు. ఖర్చులు అధికంగా అవుతాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మంచి తెలివి, నైపుణ్యంతో ఉండడం వల్ల కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. స్నేహితుల వలన కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావంతో ఉండండి. ఎక్కువగా శ్రమిస్తారు. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు లభిస్తాయి. స్నేహితులే శత్రువులుగా మారే సమయమని చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. కొన్ని ఒత్తిళ్లు ఏర్పడే సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు జాగ్రత్త వహించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఇది మంచి సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. శుభవార్త వింటారు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. చాలా సమస్యలకు గురి అవుతారు. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.